బట్ మా గ్రూప్ నుంచి సెవెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యాము అక్కడ.
Super. Okay.
ఆహ్, ఆహ్, టాప్ ఫార్టీ ఫైవ్‌లో ఆహ్, మా గ్రూప్ నుంచి seven members.
Seven members. Okay. Next ఏంటి రౌండ్ మళ్ళీ?
తర్ లోపలికి లోపలికెళ్ళి అంటే మమ్మల్ని ఒక చోట కూర్చోపెట్టారు. ఇంకా మేమందరం ఎ- ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆహ్, ఆహ్, నాది కొంచెం లేట్ అయింది. ఎందుకంటే ఒక అన్నకి రాయడంకి కొంచెం లేట్ అవుతుందంటే నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంటే అన్న తెలుగులో రాసుకుంటున్నాడు. రాత్ మార్నింగ్ టూ ఫార్టీకి వెళ్తే నైట్ టెన్ ఫిఫ్టీన్‌కి బయటకొచ్చాం.
ఓకే.
ఆహ్, వచ్చాను, హాస్టల్‌కి వెళ్ళిపోయాను. అయిపోయింది. అసలు వస్తదా? రాదా? ఉంటదా? పోతదా? ఆ రెండు రోజులు నేను మనిషిని కాదు. ఎవరితో మాట్లాడబుద్ధి కాలే. ఎక్కడికి పోబుద్ధి కాలే.
హ్మ్. స్ట్రెస్.
స్ట్రెస్ అసలు ఎందుకో అంటే నాకు అన్నపూర్ణ స్టూడియోస్‌తో బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ ఉంది ఆల్రెడీ. డ్రామా డ్రామా జూనియర్స్‌కి ఒకసారి వెళ్ళినప్పుడు I didn't select అన్నమాట.
ఏమైంది? ఓకే. ఓకే. సో మళ్ళీ అదే వైబా?
అదే వైబు అనిపించింది. వచ్చేసిన. టూ డేస్ తర్వాత అయింది. ఆహ్, అయిందని మళ్ళీ మెయిల్ వచ్చింది. ట్యూస్‌డే సెవెన్ సెవెన్ ఓ క్లాక్‌కి నైట్ వచ్చింది. మెయిల్ వచ్చింది. ఇంక ఇంట్లో వాళ్ళందరికీ కాల్ చేసి చెప్పిన. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినారు. అండ్ తర్వాత మాకు ఒక వచ్చింది. ఈ బట్టలు తెచ్చుకోవాలి. White, red, white, white, black వద్దు అని.
ఓకే. డ్రెసెస్ తెచ్చుకోమన్నారు.
ఆహ్, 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 పెట్టుకొని ఉంచుకోండి.
ఎన్ని?
Fifteen sets.
Fifteen sets.
ఆ! రెడీగా పెట్టుకోమని చెప్పున్నారు.
ఓకే.
ఓకే అని చెప్పి అండ్ అలాగే దాంట్లో కూడా డిస్క్రిప్షన్‌లో మెన్షన్ చేశారు. మీరు ఏ టైంలో అయినా సరే ఎలిమినేట్ అవ్వచ్చు అని.
ఓకే.
యాహ్! సో, తర్వాత మేము పెళ్ళాము. అయింది. ఆహ్, షాపింగ్ కోసం మా అక్క విజయవాడ నుంచి నా కోసం వచ్చింది చిన్నక్క.
హ్మ్.
మేము షాపింగ్ చేసాం. మళ్ళీ దాంట్లో వాళ్ళు కొన్ని కండిషన్స్ ఉంటాయి కదా! బ్రాండ్ కనిపించకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి. ఆహ్, దానికి తగ్గట్టు మేము షాపింగ్ చేసుకున్నాం. టూ డేస్ ఫుల్ షాపింగ్ అయిపోయింది. నైన్త్ రోజున వెళ్ళినాం. దింపారు నన్ను ఆహ్, మా అక్క. లోపలికెళ్ళా సెవెన్ ఓ క్లాక్‌కి. లోపలికెళ్ళాం. ఆడిషన్ చూస్తే ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉండే.
ఓకే. మీ- మీతో పాటు వచ్చిన వాళ్ళంతా.
వచ్చిన వాళ్ళందరూ.
హ్మ్.
అందులో చాలా మంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉన్నారు.
హ్మ్.
పెద్ద పెద్దోళ్ళున్నారు. నార్మల్ కామన్ పీపుల్ కూడా ఉన్నారు. కొంచెం అక్కడ అందరిని అ అబ్జర్వ్ చేద్దామని ఒక ఐదు నిమిషాలు ఎవరైతే మా గ్రూప్ ఉందో ఫస్ట్ ఆ గ్రూప్‌లో ఉన్న వాళ్ళతో కూర్చున్నా. తర్వాత one by one, one by one అందరితో మాట్లాడుతూ, అందరితో మాట్లాడుతూ, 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 మాట్లాడుతూ అందరితో మాట్లాడుతున్నాం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళది, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళది అయితూ పోయినాయి. శ్రేయది అందరికన్నా ఫస్ట్ అయింది.
హ్మ్.
అండ్ అలా అయితూ పోతున్నాయి. ఆహ్, ఫస్ట్ డే ఎయిట్ అయ్యాయి అనుకుంటా maybe mostly.
Okay.
And night అయిపోయింది.
ఇంకా ఎళ్ళిపోవాలి అందరం. ఎళ్ళిపోతున్నాం. వర్షం పడుతుంది బయట. నాకు అలేఖ్య అక్కకి బుక్ అవ్వలే. టి ఆహ్, ఏమి క్యాబ్స్ ఏమి బుక్ అవ్వలే. బా వర్షం పడుతుంది. సో, లోపలికెళ్ళి అడిగితే వాళ్ళు మంచిగా నాకు రూమ్ ఇచ్చారు. అక్కని వాళ్ళు వాళ్ళ చుట్టాలొచ్చి తీసుకెళ్ళిపోయారు. బానే ఉంది.
సో రిసీవింగ్ ఫుడ్ ఇదంతా కూడా ఓకే, ఆల్ Good.
ఆ! అంతా చాలా బాగుంది. All good.
Okay, అక్కడ ఏం ప్రాబ్లం లేదు.
లేదు.
సో కట్ చేసి స్టేజ్ మీద నువ్వు టోటల్ గా నీకు నెక్స్ట్ డే టెన్త్ కి వచ్చిందా నీ స్టేజ్ మీదకి?
యాహ్! నెక్స్ట్ డే టెన్త్‌న fifth I mean five ఓ clock వచ్చింది.
ఫైవ్ ఓ క్లాక్ వచ్చింది, రైట్.
మోస్ట్‌లీ.
నీకు టోటల్ గా
అంటే మా దగ్గర టైంకి ఏమీ లేవు. ఫోన్ అన్నీ వాళ్ళు తీసుకున్నారు కాబట్టి Mostly.
okay okay no problem. Overall గా స్టేజ్ పైన నువ్వు ఎన్ని మినిట్ అంటే ఎంత సేపు ఉన్నావు?
అప్రాక్సిమేట్‌లీ త ట్వంటీ, థర్టీ మినిట్స్ ఉంటా.
ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉన్నావు.
ఆ!
బట్ టెలికాస్ట్ అయింది మాత్రం only three to four minutes.
three mini ఆ! అంతే.
ఓన్లీ నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మాత్రమే టెలికాస్ట్ చేశారు.
ఆ! అవునవును.
స్టేజ్ మీద అసలు నువ్వు ఏమేం పర్ఫార్మెన్సెస్ చేసావు?
డాన్స్ చేసిన.
ఉమ్.
నాకిష్టమైన మూవీ ఏంటంటే ఒక మూవీ పేరు చెప్పిన 'అరుంధతి' అని చెప్పి.
ఉమ్.
సో, అందులో డైలాగ్స్ చెప్పించారు.
ఉమ్.
చెప్పిన. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్‌కి కాల్ చేసి మాట్లాడినట్టు ఒక స్కిట్ ఇచ్చారు.
ఉమ్.
శ్రీముఖితో మాట్లాడుతూ నేను మాట్లాడుతూ జోక్స్ చేసిన. శ్రీముఖి ఏమంటుంది? ఆహ్, అక్కడ జడ్జెస్ ఏమంటున్నారు అన్నట్టు వాళ్ళు అడుగు ఆహ్, అది నేను చెప్పిన.
సరే, అక్కడ అవన్నీ చూపించలేరు కాబట్టి ఇక్కడ మరి నీకు ఇప్పుడు ఈ టూ డేస్ నుండి ఫుల్ ఆడియన్స్ నీకు ఫ్యాన్స్ ఫాలో పెరిగిపోయింది కాబట్టి సో అక్కడ నువ్వు ఏదైతే చేసావో జస్ట్ ఒక చిన్నది చేద్దాం అరుంధతిది డైలాగ్స్.
హ్మ్. అవునవును.
ఓకే, అక్కడ ఏం చెప్పావు, నీ ఫేవరెట్ డైలాగ్స్ ఏంటి అరుంధతి మూవీ నుండి ఒకసారి ఇక్కడ, ఎందుకంటే నీ ఫ్యాన్స్ అందరు చూస్తారుగా.
ఓకే. వేదన నీది కాదే నాది. ఆ రోజు స్వారీ చేసిన గుర్రం కాళ్ళకే నన్ను కట్టి ఈడిపించి నా బతుకుని హీనాది హీనం చేసావు కదే. ఇప్పుడే మీ ముందే దీని బతుకుని దెయ్యాలు చింపిన ఇస్తరి చేస్తా రావే, అసలాట పైనుంది. ఎలాగో శోభనానికి ముహూర్తం పెట్టుకున్నావు కదా, ఆనందం నాది, అవకాశం నాది, పతనం నీది. ఈ డైలాగ్ చెప్పిన. బట్ అక్కడ వేరేలా చెప్పిన అంతే.
ఓకే ఓకే సో నెక్స్ట్ వచ్చేసి ఏదో నార్మల్ కాల్ కాన్వర్సేషన్ అది మాట్లాడావు.
యాహ్!
ఓకే, ట్వంటీ మినిట్స్ తర్వాత అంటే ఇన్ని పర్ఫార్మెన్సెస్ చేసినా సరే నీది ఒకటే బయటకి టెలికాస్ట్ అయింది కాబట్టి ఈ ఓవరాల్ ఈ జర్నీ ఏదైతే ఉందో ఒక ఆల్మోస్ట్ ఒక ten to fifteen days journey కాబట్టి సో ఈ జర్నీ నీకేమనిపించింది జర్నీ అంతా చూసి?
హ్మ్. హ్మ్. చాలా బాగుంది. అంటే కొత్త ఎక్స్‌పీరియన్స్. నాకేమీ తెలీదు ఇంతకుముందు. చూస్తే చాలా మంచిగా అనిపించింది.
అక్కడ వచ్చిన నీకు జడ్జ్మెంట్ ఏదైతే ఉందో ఇటు రెడ్ కాదు అటు గ్రీన్ కాదు, హోల్డ్ లో పెట్టినట్టు కాదు, డైరెక్ట్ షోలోకి పంపించినట్టు కాదు, ఒక అంటే చెప్పి చెప్ప చెప్పనట్టుగా తీసి తీయనట్టుగా అన్నట్టుగా ఏదో ఒకటైతే చెప్పి నేను బయటికి గెంటేశారు అనిపించింది.
ఆ! హ్మ్. షోలోకి పంపించినట్టు కాదు. అవును. యాహ్!
అందరూ కూడా నీకు సపోర్ట్ చేస్తున్నారు. ఎస్, Janeeth విషయంలో నిజంగానే అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగింది, రిజెక్ట్ చేశారు, అన్ఫేర్ అది అని చెప్పేసి చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి జనాలందరి వర్షన్ పక్కన పెడితే అసలు Janeeth ఏమనుకుంటుండు దీని గురించి?
ఆబ్వియస్‌లీ నేనైతే బ్యాడ్ ఫీల్ అవుతా. ఎందుకంటే నాకు తీసుకొనుంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే వాళ్ళ తప్పులేం కనపడలా. అండ్ ఏజ్ రీజన్ ఒకటి చెప్పారు కదా! అది నాకు కొంచెం నచ్చలే. ఎందుకంటే don't I deserve to be a winner if I am nineteen years old?
Yes, agree. నేను ఈ క్వశ్చన్కి నేను అగ్రి అవుతాను.
నాకు అనిపించట్లే ఏజ్ మ్యాటర్ అని. How I play అన్నది కదా ఇంపార్టెంట్.
ఎస్, సేమ్ ఒకవేళ ఏజ్ మ్యాటర్ అయితే శ్రియాన్ సెలెక్ట్ చేశారు, రైట్?
నేను ఆడగలను. యెస్.
సేమ్ తను కూడా eighteen to nineteen years old.
Yeah!
మరి ఏజే మ్యాటర్ అయితే నీ వర్షన్కి వచ్చేసరికి ఏజ్ ఎందుకు అడ్డొచ్చింది?
నాకు తెలవదండి అది ఎందుకొచ్చిందో.
అండ్ ఇంకో క్వశ్చన్ కూడా జనాల నుండి వచ్చింది ఏంటి అంటే, ఏజ్ లిమిట్ అనేది ఉన్నప్పుడు ఈ సెలెక్షన్ వరకు అసలు ఎలా తీసుకొచ్చారు?
ఆ!
అక్కడే రిజెక్ట్ చేయాలి కదా, నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ అన్నప్పుడు అక్కడే రిజెక్ట్ చేయాలి. Stage వరకు తీసుకొచ్చి ఎందుకని రిజెక్ట్ చేశారు?
yeah! నా మైండ్ నాకు కూడా కొంచెం మనసులో అనిపించింది. సో, తీసుకోవాలన్న కాన్సెప్ట్ లేనప్పుడు ఎందుకు తెచ్చారు అన్ అన్నట్టు అనుకున్నా కొంచెం. But it's fine. జనాలకైతే తెలిసాను గదా నేను. ఇప్పుడు మంచిగానే అనిపిస్తుంది.
సో you are యాక్సెప్టెడా? అంటే ఇదంతా కూడా నీకు ప్రాబ్లం ఏం లేదు, ఈ రిజెక్షన్ కానీ లేదంటే వాళ్ళు చెప్పిన అక్కడ ఆన్సర్స్ కానీ నువ్వు ఇంతవరకు కష్టపడింది కానీ.
ఏంటి ఏం ప్రాబ్లమ్ లేదు. రిజెక్షన్ ఫీల్ అయినందుకు నేను ఆబ్వియస్‌లీ నేను నేను బాధపడుతున్నాను. నాకు జరిగిన అన్యాయం అని అన్ అని మీ అందరూ అంటుంటే చాలా హ్యాపీగా కూడా ఉంది. బట్ నేను అదే చెప్తున్నా, లైఫ్‌లో నేను నేర్చుకున్నది నేను అన్ని చు ఇన్ని చూసొచ్చినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఈజీగా వస్తే కిక్కేముంది అన్నట్టు అనిపించింది.
ఎగ్జాక్ట్లీ వాళ్ళు కూడా అక్కడ అదే చెప్పారు కదా, ఇప్పుడే నీకు ఈ ఆపర్చునిటీ అనేది ఇవ్వడం కరెక్ట్ కాదేమో, ఫ్యూచర్ లో ఇది నిన్ను ఎత్తుక్కుంటూ వస్తది, ఆ రోజు నువ్వు విన్నర్ అవుతావు, you are a winner.
Yeah! But నా డ్రీమ్స్ అనేవి చాలా ఉన్నాయి. సో, అందులో వన్ ఆఫ్ the dream ఇది ఇప్పుడు అచీవ్ చేయగలను అని టాలెంట్ ఉన్నప్పుడు, ఇప్పుడు అచీవ్ చేయడానికి అవకాశం వచ్చినప్పుడు, అచీవ్ చేసేంత క్యాలిబర్ ఉన్నప్పుడు
ఎందుకు చేయకూడదు?
ఎందుకు చేయలేకూడదు అన్నదే నా క్వెషన్.
ఓకే, నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు తమ్ముడు ఇప్పుడు ప్రజెంట్ ఇదంతా చూసిన తర్వాత?
నేనేమి ఎక్స్‌పెక్ట్ చేస్తానక్క?
అంటే జనరల్ ఇప్పుడు ఒకవేళ వైల్డ్ కార్డ్కి ఎంట్రీ అవుతే బెటర్ ఏమో అనుకుంటున్నావా? ఆ ఛాన్స్ వస్తే బెటర్ అనుకుంటున్నావా?
ఆబ్ ఛాన్స్ వస్తే ఆబ్వియస్‌లీ ష్యూర్. చాలా వెళ్ళాలని కంపల్సరీ ఎవరికుండదక్క.
వెళ్ళాలి అనుకుంటున్నా. ఎస్, ఓకే. సో అక్కడ ఉన్న జడ్జెస్ త్రీ మెంబర్స్ ఉన్నారు కదా, ఈ త్రీ మెంబర్స్ కూడా అంటే చెప్పిన రీజన్స్ ఉన్నాయి, అందులో ఇది వ్యాలిడ్ రీజన్ కాదు, ఎందుకంటే ఒక్కరే చెప్పారు అందులో.
ఆ! హ్మ్.
ఓకే, నీకు నీకు వచ్చినప్పుడు నీ టర్న్ వచ్చినప్పుడు ఒకరు మాట్లాడారు, నువ్వు ఆల్రెడీ విన్నర్ క్యాపబిలిటీ ఉన్న పర్సన్వి నువ్వు, సో ఇప్పుడు నీకు కరెక్ట్ కాదు, ఫ్యూచర్లో రావచ్చేమో అన్నట్టుగా చెప్పారు కదా.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు మాట్లాడిన దానికి లేదంటే జనరల్ గా ఆ జడ్జ్మెంట్ అనేది అసలు కరెక్టేనా? ఆ జడ్జెస్ ఆ జడ్జ్మెంట్ ప్లేస్ లో కూర్చోవడం కరెక్టేనా?
యాక్చువల్లీ ఆళ్ళక్కడ జడ్జెస్ ప్లేస్‌లో కూర్చున్నారు కాబట్టి I respect them. Because they are judges. నాకు జడ్జ్‌మెంట్ ఇచ్చారు. నేను దానికి రెస్పెక్ట్ చేస్తాను. బట్ నేను అక్కడ కూడా లాస్ట్ మినిట్ వరకు కూడా I was I foughted for myself.
Okay,
నేను అడుగుతూనే ఉన్నా. అండ్ నేను కూడా ఎవరైతే జనాలు బయట రైజ్ చేశారో పాయింట్, నేను అక్కడే అప్పుడే రైజ్ చేశాను.
ఏమని?
తను కూడా నా ఫ్రెండే, Good friend.
Hmm.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.